శ్రీకృష్ణ జన్మాష్టమి కవిత. గోకుల గల్లీలలో తోరణాల తాళాలు, పల్లె వీధులలో పూల పందిళ్ళు, తాంబూల సువాసనలలో తేలుతూ గోపికల హృదయాల్లో హర్షధ్వానాలు. వెన్నెల చల్లదనములో వెలసిన పౌర్ణమి తేజం, యశోద ముద్దుబిడ్డ కంఠంలో వేణుగానం, నీలమణి వర్ణంలో మెరిసే చిన్నారి, చకోర చూపులు అతని రూపానికే బంధనం. పాలపిట్టల కిలకిల మురళీ మాధుర్యం, మోములో కృష్ణతేజ సౌందర్యం, భరతభూమి భక్తుల గుండెల్లో దివ్యోత్సవం, కృష్ణాని మ్రోగే మధురనామం. తలుపు తలుపు తట్టే ఉత్సవం హర్షం, చిన్నారుల ఆటలలో శ్రీకృష్ణలీలా జ్ఞాపకం, వెన్నముద్దలు పాలసారం భోగం, వేణుగానంలో భక్తి సుమం. రాత్రి అర్ధరాత్రి గడియలో జన్మించిన దేవుడు, అడుగడుగున భక్తికి దారి చూపిన స్నేహితుడు, గోపాలుని రూపంలో మనసులో చిక్కుకొని ప్రతి కృష్ణాష్టమి మమతతో జ్ఞాపకమై నిలిచిపోవు. పల్లెల్లో మేళాలు, పట్టణాల్లో రథోత్సవం, కలసికట్టుగా పాడే హరిదాసుల గానం, పసుపు కుంకుమలతో అలంకరించిన వీధులు, చిన్నారుల నవ్వులతో నిండిన ప్రాంగణాలు, మంచి చెడుల యుద్ధంలో విజయం ఇచ్చే నాథుడు మురళీ మాధవుడు, గోపాల గోపాల అని పిలిపించుకునేవాడు. జీవనంలో ప్రతి అడుగు నీ చరణాల దిశగా భక్తి గంగ ఎప్పటికీ ప్రవహిస్తూనే ఉంటుంది. మీ పుల్లారామంచి.